పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ వరి పొలంలో నాటు వేసి మహిళా రైతులను ఉత్సాహపరిచారు. మహిళా రైతుల బాగోగులను తెలుసుకుంటూ తమ జిల్లా కలెక్టర్ తమతో వరి నాట్లు వేయడంతో మహిళా రైతులు ఆనందంతో ఉప్పొంగిపోయారు. పెద్దపల్లి శివారులోని చందపల్లిలో వరి నాట్లు వేస్తున్న రైతుల పొలాలను పరిశీలించి సాగు పద్ధతులను, పంటలో వచ్చే లాభం, సాగులో ఎదురవుతున్న ఇబ్బందులు తదితర అంశాలపై కలెక్టర్ రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. వ్యవసాయంలో నారుమడి దగ్గర్నుంచి రైతులు పంట కోసి అమ్మకం చేసే వరకు ప్రతి దశలో రైతులకు అందుబాటులో ఉంటూ వారికి అవసరమైన సలహాలు, సూచనలు అందజేస్తూ అధిక లాభం పొందే విధంగా సంబంధిత అధికారులు పనిచేయాలని కలెక్టర్ ఆదేశించారు. నాట్లు వేయడానికి ఎంత పెట్టుబడి అవుతుంది, పంటకు రోగాలు వస్తే వాడే పురుగుమందులు, ఎరువుల లభ్యత, పురుగుమందుల లభ్యత, పంట దిగుబడి, కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, ధాన్యం మిల్లులకు తరలింపు, రైతులకు జరిగే చెల్లింపు తదితర ప్రతి దశలో రైతులకు అండగా ఉంటూ అవసరమైన సలహాలు, సూచనలు అందజేయాలన్నారు.